నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Bollaram Municipality లో ఉన్నాం. Bollaram Municipality లో అభివృద్ధి జరిగింది అని చెప్పి బీఆర్ఎస్ కౌన్సిలర్లే కానివ్వండి, మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న రోజా బాలరెడ్డి చెప్తున్న మాటలు. చాలా వరకు పనులు జరుగుతూ ఉన్నాయి. సాధ్యమైనంత వరకు బొల్లారాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్నామని చెప్పి వాళ్ళ వర్షన్గా కనపడుతూ ఉంటే, లక్ష్మీనగర్ అని ఒక వార్డు ఉంది, ఇది పదిహేనో వార్డు అంటారు. ఈ పదిహేనో వార్డు ఎంత అధ్వానంగా ఉందో మేము చూపిస్తాము అని చెప్పి సంతోష laxmaReddy ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నారు. వాళ్ళు ముందుకొచ్చారు. ఈ గల్లీలోకి వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే చాలామంది మహిళలతో మనం మాట్లాడాము, వాళ్ళు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, ఇరవై రోజుల క్రితము ముప్పై రోజుల క్రితం వచ్చి రోడ్ల పేరుతో రోడ్లు తవ్వేశారు, డ్రైనేజీలు తవ్వేశారు, ఈ వాసనని మేము ఎలా భరించాలి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. స్థానిక కౌన్సిలర్తో పాటు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ముందు ముఖ్యంగా ఇక్కడ స్థానిక మహిళలు ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా మా ముక్కు మూసుకొని నిలబడాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ గల్లీలో?
ముక్కు మూసుకునే ఉంటాను సరిగ్గా. మా రూమ్ ఇక్కడే, వాసన ఉండలేకపోతున్నాం. రోజులు అవుతుంది.
ఎట్లా ఎన్ని రోజులు అవుతుందమ్మా తవ్వి ఇది?
నెల రోజులు అవుతుంది, కనీసం ఇది లేదు. మేము త్రోవటానికి నడవటానికి కూడా మా వెళ్ళే వచ్చే రస్తా కూడా మా బాగాలేదు. కనీసం రోడ్లైనా బాగు చేయండి అని చెప్తున్నాం.
అయితే ఇక్కడ ఒక విషయం, ఏదైనా మనం గుడికి వెళ్ళాలన్నా, మసీదుకి వెళ్ళాలన్నా, చర్చికి వెళ్ళాలన్నా చక్కగా డ్రైనేజీ నీళ్ళల్లో నుంచి కాళ్ళు పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
అలాగే వెళ్తున్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా డ్రైనేజీ వాటర్లల్లా చెరువులా ఉంది, అసలు రోడ్లా రోడ్లా లేదు, చెరువులా ఉంది. ఆ చెరువు మధ్యలో వెళ్ళి దాటి వెళ్తున్నారు బళ్ళు మొత్తం. ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి మొత్తం ఆల్మోస్ట్
స్కూల్ పిల్లలకి ఇబ్బంది. స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా.
అందరూ ఈ దారే, రోడ్లన్నీ తవ్వేసి ఈ దారంటేనే వెళ్తున్నారు అందరూను. ఈ దారంటే వెళ్తే ఇంకా దరిద్రం అయిపోతుంది. అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా ఉంది. మా బాధలు చూసే నాదుడే లేడు ఎవడే ఇక్కడ. అసలుకి అసలు ఎంత ఘోరంగా ఉందంటే ఇంట్లోకి వచ్చేస్తుంది స్మెల్. మేము పడ్డాం కాబట్టి ఆ బాధ ఏదో మాకు తెలుస్తుంది. అక్కడుండి కబుర్లు చెప్పడం కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి ఎవరైనా సరే. ఎంత ఎంత పరిపాలన ఇదేనా పరిపాలన అంటేనే ఇదేనా చేయడం? అసలుకి ఇంత ఘోరం ఎవడన్నా ఉంటాడా ఇలా ఈ రోడ్లోను? అసలు ఒకసారి వచ్చి ఇక్కడ నిలబడి చూస్తే మా బాధలు ఏంటో తెలుస్తాయి, ఎంత బాధపడుతున్నాము. మేము తవ్వుకుని మేము చేసుకుంటేనే కానీ మాకు దిక్కు లేదు. ఇక్కడ చేసేసామని చెప్తున్నారు కానీ ఏం చేసేసారు అన్న? ఇక్కడ ఏముందా? మా నువ్వే చూస్తున్నావు కదా ఏమంత అందంగా ఉన్నాయి ఈ రోడ్లు. అసలుకి రోడ్లు అయ్యండి బాబా అని మేము బతుములు ఆడుకుంటున్నాం. ఎంత బతుములాడినా కూడా ఒక్కళ్ళు వచ్చి చూసిన వాళ్ళు ఎవరో లేరు ఇక్కడ. మా బాధలు ఎవరో పట్టించుకోవట్లేదు. ఎంతమంది నన్ను అడగాలి మేము పిల్లలతోటి, మేము ముసలోళ్ళతోటి ఎంత బాధపడుతున్నాం తెలుసా? మేము ఈ రోడ్లు నడాలంటేని ప్రతి ఒక్కళ్ళు దారంట వెళ్తున్నారు. అయినా సరే ఎవరో పట్టించుకునే నాదుడే లేడు ఇక్కడ.
ఇట్లా మీ కౌన్సిలర్ గారు కూడా ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉంటా ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి చెప్పినప్పుడు ఏంటి పరిస్థితి?
వాళ్ళు వచ్చారన్న, వాళ్ళు చేసారు చేసారు వాళ్ళు చూసి వాళ్ళ అయిన వాళ్ళ చేతనంత వరకు వాళ్ళు చేశారు. వాళ్ళు పట్టించుకోవాలి కానీ వాళ్ళు పట్టించుకోలేదు వీళ్ళు ఏం చేస్తారన్న? వాళ్ళు పట్టించుకోవాలా ఫస్ట్?
మున్సిపాలిటీ ఆఫీస్ చుట్టూ తిరగటం, ఈ అందరి చుట్టూ తిరగటం తప్ప మాకు ఏమి ఫలితమే లేదు. మాకు ఇక్కడ వెళ్ళడం రావడం ఇంట్లో ఉండటం, అసలు బయటికి రాలేకపోతున్నాం మేము అసలుకి.
దయచేసి ఒకసారి రమ్మని చెప్పాను.
వాళ్ళని ఎవరిని ఇక్కడికి వచ్చి చూడమను.
దా ఓనర్ ఉంటావు, ఎక్కడో ఉంటావు, ఎలాగ నువ్వు
అసలు వచ్చిన వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఎవరో లేరు, అసలుకి ఎంత ఘోరంగా ఉంది.
రైట్. ఎట్లా అమ్మా, ఏంటి ఈ స్మెల్ ఏంటి, ఈ వాసన ఏంటి, ఎట్లా భరిస్తున్నారు మీరు?
అవన్నీ భరిస్తున్నాము నాయన, ఏం చేస్తాము? అదిగో అది ఇదైపోయి ఆ మోరీలు నిండిపోయి వాసన వచ్చేస్తుంది. మరి రోడ్డు చూడండి నాయన, మరి ఏంటి ఏముంది, ఉండలేకపోతాను వాసనకి. ఆ మూత తీసారు, అక్కడ తీసారా, తీసిన ఇక్కడికి వాసన వచ్చేస్తుంది, ఉండలేకపోతాము. ఏడు చేస్తాము చూడండి నాయన. ఉండలే
ఎ- ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇది తీసి?
ఎక్కడ నాలుగైదు మాసాలు అవుతుంది. అతను మాది గల్లీ కాదు నాయన, అతను.
అచ్చా అచ్చా. సరే, ఈ గల్లీ వాళ్ళే చెప్పండి, ఎన్ని ఎన్ని రోజులు అవుతుందండి ఇది తీసి?
ఇరవై రోజులు ఆయన ఆయన పాల ప్యాకెట్ తెచ్చుకుందాం అంటే ఇలా పొద్దున పోలేక పిల్లగాని అడుక్కొని తెప్పించుకున్నా. కూరగాయలు తెచ్చుకుందాం అంటే కూడా బయటికి వెళ్ళనీకి వస్తలేదు, ఏడవాడిపోతామని. వాసన కంపు, నీళ్ళు ఏ పక్కతో ఒక్కకెళ్ళైనా బాగాలేదు. రౌండ్ లంగ పోదాం అంటే ఆయన గోవిందరెడ్డి ఆడ మూసిపెట్టిండు. ఏడలేదు బిడ్డ, మాకైతే బతుకుదేరు అయితే సచ్చినట్లుంది చూడుండ్రి. మాకేం చేస్తారో ఏం సంగతో. కరెంటు జీరో రాలేదు, ఏంది లేదు. కానీ ఈ మోరీలది అయితే ఫస్ట్ చేయండి నాయన, ఉండలేము. పిల్లలు చిన్న చిన్న పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, ఈ వాసనకు దోమలు జ్వరాలు వస్తున్నాయి.
అసలు ఎంత భరించలేకపోతున్నాం, భరించలేకపోతున్నాం.
మొత్తం లెట్రిన్ బయటికి వెళ్ళి వస్తే పాలు తెచ్చుకొని కూరగాయలు తెచ్చుకొని తిందామంటే కూడా బయటికి వెళ్ళనీకి లేదు అవకాశం. మేము ఏం చేస్తాం చెప్పండి.
ఇప్పుడు ఈ రోడ్లు వేయటం కోసం తవ్వారా ఇది? ఈ
అందుకే తోమిండ్రు, అందుకే తోమి మోరీలు వేస్తామని తోమిండ్రు, నీళ్ళ పైపులు ఏంది వేస్తామని తోమిండ్రు తోమిండ్రు. ఇరవై రోజుల సంది మళ్ళీ ఒక మంచి మళ్ళీ చూసుకొని లేదు, తిరిగి చూసుకొని లేదు. మళ్ళీ ఏంటి నడవ రాకుండా పైపులు వేసిండ్రు, ఆ డ్రమ్ములు అవి వేసిండ్రు, మళ్ళీ ఆ మనుషులు కూడా ఓ రాకుండా వేసిండ్రు. ఏం చేస్తాం చెప్పండి మేము ఈ బస్తీకి?
ఎవరో పట్టించుకునే
పట్టించుకునే నాదుడే లేడు
ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేరు, ఈ బస్తీకి పోయేటోళ్ళు లేరు.
లేరు, ఎవరు
ఉండలేకపోతున్నాం అసలు, బయట ఉండలేకపోతున్నాం.
మగోళ్ళు అంతా పెద్ద రాజకీయాలలో తిరిగారు, డ్యూటీలు చేసుకుంటేనే బతుకుదేరు ఉంది మాకు.
అసలు ఈ రోడ్లకే రావట్లేదు, తిరగనీకి ఎట్లా ఉంది, పట్టించుకునే నాదుడు.
మేము వేరే ఊరి నుండి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం కిరాయికుండి. ఏం చేస్తాం చెప్పు.
వాసన, మోరీలు, మ్యాన్హోల్ అన్నీ ఓపెన్ ఉన్నాయి, మొత్తం క్లోజ్ అయినాయి. మా బాధ ఎవరు చెప్పుకున్నా ఎవరు వస్తలేరు అసలు. ఏంటిది, ఇప్పటికి ఇరవై రోజులు అయింది అసలు మొత్తం బయటకు వచ్చి మ్యాన్హోల్, కానీ ఎవరు వస్తలేరు ఇక్కడికి.
ఎన్ని రోజులు అవుతుందండి తవ్వి? అంటే ఎట్లా మీరు ఎవరికి చెప్పలేదా ఇట్లా వాసన వస్తుంది అని చెప్పి?
లేరు కదా, చెప్పినా పట్టించుకుంటలేరు అసలు. పట్టించుకోవాలి కదా వార్డు నెంబర్లు కానీ ఎవరు కానీ ఎవరు పట్టించుకుంటలేరు మమ్మల్ని అసలు.
ఈ మ్యాన్ హోల్స్ అవి తీసి వదిలేశారు. పాపం ఎవరింటి ముందు వాళ్ళు పాత చెక్కలు అవి పెట్టి కప్పేసుకుంటున్నారు వాసన రాకుండా.
కానీ అట్లా ఎన్ని రోజులు ఉంటాం మేము?
చిన్న చిన్న పిల్లలకు జ్వరాలు వచ్చి
అలా పడి సచ్చినా కానీ మాకు దిక్కు ఎవరు చెప్పు.
అటు పోలేము, ఇట్లా చావలేము, రెండిట్లు ఇరికిపోయినాం మేము నడివింతల. ఇప్పుడు పోలేము.
ముప్పై సంవత్సరాలు అయిపోయి ఇక్కడే
అన్నీ తీసేసినాం, ఆడ ఏంటివి లేవు ఊళ్ళుల్లా.
ఎక్కడికి వెళ్ళలేదు.
ఈడనే అన్నీ ఉన్నాయి. మాకు ఊరికాడ ఏం లేదు. ఊరికి పోతే ఓటు ఈడేస్తే మీకు ఆధార్ కార్డు లేపాయి, ఓటు కార్డు లేపాయి, మేము ఏం చేస్తామని ఊళ్ళో అండ్రి. ఈడనేమో ఇట్లా అయిపోయాయి మా పరిస్థితి. ఏం చేస్తాం చెప్పండి. దేవునికి మొక్కుతున్నాం, ఈ పెద్ద మనుషులకు మొక్కుతున్నాం మేము. ఈ వాడుకు నెరి లచ్చినారు బస్తీ అంటేనే పేరు బాగా ఎరుకైపోయింది దేశానికి మొత్తం. ఏం చేయాలో ఎందుకో కాలు పెట్టి బయటకో ఇంట్లో నుండి బయటికి వెళ్ళంది నడుస్తుంది.
ఇక్కడ అలవాటు అయిపోయి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది.
ఏదైనా తెచ్చుకోవాలా, ఏం తెచ్చుకొని తినాలి, మేము ఎట్లా బతకాలి చెప్పండి.
మా పరిస్థితి ఎట్లా ఉందంటే ఇంక వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అడుగుంటారు ఇక్కడ.
మాయస్వామి పొద్దున పాలు తెచ్చేటోళ్ళు లేక నా చిన్న కొడుకుని అడుక్కొని తేప నాయన అంటే ఎట్లా పోతున్నాయి ఆ పైపులు వేసిండ్రు ఆయంత. ఇప్పుడు ఇట్లా అట్లా పోతుంటివి, ఆ ఇటుకలు దించిండ్రు మళ్ళీ అందులో. మళ్ళీ ఎన్ని రోజులకు వస్తారో ఇంకా మళ్ళీ ఏం చేస్తారో. ఇంట్లో వాడి సచ్చిన దగ్గర పిల్లలను తల్లులను చచ్చిన దగ్గర ఎవరు రారు ఈ బస్తీకి. ఇంకా ఇంక అంతే ఉంది చూడండి నాయన. మాకు మంచిగా చేయండి బిడ్డ, అందరు కలిసి ఈ బస్తీ మంచిగా చేయండి. ఆ మోరీలు చేయండి, రోడ్లు మంచిగా చేయండి.
మాకు ఆ రోడ్ల గురించే మా అంత పరిస్థితి.
మాకు ఇంకే వేరే విషయం లేదు. కానీ ఆ రెండు అయితే మంచిగా చేయండి. మెయిన్ వాళ్ళు కట్టి ఆ పైపులు వేసి నీళ్ళు పోయేటట్లు చేయండి. అవే నీళ్ళు వస్తున్నాయి, అవే తాగుతున్నాం.
కలిసిపోయి తాగుతున్నాం. మీరు ఏం చేస్తాము?
प्रॉब्लम यही है ना, रोड टूट गया है, मोड़ी जाम हो गया है, पूरा पानी पानी हो गया है। एक महीना से ऐसा जाम है, बास मारा है, रहना मुश्किल हो गया है, गाड़ी भी फंस जा रहा है, लोग को गिर जा रहा है सब लोग। कैसा लग रहा है, रोड बना नहीं रहा है, कौन है यहाँ का काउंसलर मालूम नहीं, कुछ भी नहीं कर रहा है, बोलने से कोई सुनता नहीं, आ रहा है फोटो खींच के चला जा रहा है। यही तो हो रहा है और क्या बोलेंगे।
డ్రైనేజ్ भी డ్రైనేజ్ స్మెల్ भी आ रहा ना?
हाँ, स्मेल आ रहा है, पूरा मोरी का पानी जा रहा है ना, बाथरूम का पानी है, लेटरिन का पानी है, पूरा बास मार रहा है।
మనతో పాటు సంతోష laxmaReddy గారు ఉన్నారు, ఈ వార్డు కౌన్సిలర్. చాలా విషయాలు మాట్లాడాలి, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు అసలు అద్భుతంగా ఉన్నాయి, చాలా వరకు డెవలప్ అయినాయి అని. మరి ఈ లక్ష్మీనగర్ ఇట్లా ఉండటానికి కారణం ఏంటి, ఎక్కడ సమస్య వస్తుంది? మేడం ముందుగా నమస్తే. మేము కూడా డ్రైనేజీ నీళ్ళల్లో నుంచి రావాల్సిన పరిస్థితి, మీరు ఎట్లా ఉంటున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఏం చెప్తారు?
మేము ఎట్లుంటున్నాం అనేది ఇక్కడ ప్రజల అనుభూతులను మీకు తెలిసిపోతూ ఉంది కాబట్టి ఆ డ్రైనేజీలో నడవడము మేము ఒక వన్ మంత్ నుంచి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఆ వెహికల్ ఖరాబ్ అయిందని ప్రతి ఒక్కసారి వినోద్ చెప్తా ఉన్నాడు. సరే ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ప్రతిరోజు ఫోన్ చేయడమే. ఏ రోజు ఇంతవరకు కూడా రాలేదు. వన్ మంత్ అయిపోయింది ఇక్కడ డ్రైనేజ్ అయితే అసలు ఒక్కరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఎంత మేము మున్సిపల్లో ఎవరికి కంప్లైంట్ చేసినా కూడా కమిషనర్ మేడం అయితే అసలు ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఆర్ఓకి చేయడం జరిగింది, వినోద్కి చేస్తున్నాం, తర్వాత ఏఈకి చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాము. వెహికల్ పంపించరు, మనుషులన్నా పెట్టి తీస్తారేమంటే అది కూడా జరగడం లేదు.
ఏది ఒక్క పని కూడా పె జరిగిందే లేదు అసలు. ఏదో జాడుగొట్టు పో జాడుగొట్టి పోవడం తప్ప ఇంకా వేరే పనులంటూ మా వార్డులో అసలు జరగలేదు. స్టార్టింగ్ నుంచి కూడా ఒక రోడ్డు మాత్రం ఇక్కడ నుంచి అక్కడ వరకు అదొక్కటి మాత్రం వేసిర్రు. డ్రైనేజీలు కూడా మా ఎలక్షన్ కాకముందే అయినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ సమస్య అట్లనే ఉంది, ఏ రోజు కూడా క్లియర్ కాలేదు. ఇక్కడ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే ఇదే విధంగా ప్రతి నెల ఇదే విధంగా అదే నీళ్ళలో నుంచి నడవాలి. మేము మేము కూడా ఇక్కడే ఇల్లు కట్టుకున్నాం. మేము ఎందుకు పోలేమురా దేవుడా, ఎక్కడ నన్ను ఎందుకు వెళ్ళిపోలేమని ఇప్పుడు అనిపిస్తుంది నాకైతే. కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. స్కూల్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కానీ బాక్సులు ఇవ్వడానికి వెళ్ళడానికి వచ్చే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మేము ఎంత ఫోన్లు చేసి ఎంత చేసినా కూడా ఎవ్వరు పట్టించుకోవట్లేదు. మరి అంతకుముందు కూడా మేము కాంగ్రెస్లోనే ఉన్నాం. రోజారాణి గారు కూడా అంతకుముందు నేను ఏది ఏ విషయం చెప్పినా కూడా వెంటనే క్లియర్ చేయించేది. మరి ఇప్పుడైనా కాంగ్రెస్లోనే ఉన్నాం మనం. ఎప్పుడైనా ఒక ఒకే ఒక వేరు వేరు పార్టీ అయినా ఒకే పార్టీ అని అన్నది. మరి సమస్యలు ప్రజల సమస్యలు, అవి మా ఇంటి సమస్యలు ఏం కాదు కదా. వాళ్ళు కూడా చైర్పర్సన్ గారు ఇవన్నీ గుర్తించుకోవాలి. వాటిలో ఏం జరుగుతుంది ఏంది అనేది ఓట్ల కోసమే కాదు, అన్నిటి కోసం కూడా ఆలోచించుకోవాలి. చైర్పర్సన్ కూడా ఇలాంటి వాటికి కూడా చర్య తీసుకోవాలి ఖచ్చితంగా. మేము చెప్పినప్పుడు ఏం జరుగుతుంది అనేది కొంచెం అర్థం చేసుకొని ముంద ముందడుగుగా ఆమె కూడా ఒక ప్రయత్నం చేయాలి.
మనతో పాటు లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. చాలా క్లియర్గా చైర్పర్సన్ నుంచి ఉన్న సమాచారం, ప్రతి వార్డుకి ఎనభై లక్షల రూపాయలు మేము కేటాయించాము, అందరికీ సమానంగా యాభై లక్షల రూపాయల పనులు అయ్యాయి, ముప్పై లక్షల రూపాయలకి సంబంధించిన పనులు నడుస్తున్నాయి, టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి అనేది. మీ వార్డుకి ఎనభై లక్షలు రాలేదా?
అన్న ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, మీరంతా ఇంకోటి లక్ష్మీనగర్ ఏరియా మొత్తం కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చూసి ఉన్నారు మీరు. ఇప్పుడు చూసిన తర్వాత ఈ రోడ్డు మీద వచ్చే వ్యర్థాలు ఎట్లున్నాయో ఇక్కడ ఉన్న స్థానికులు మాట్లాడేది ఏంటంటే వాళ్ళకి జ్వరాలు వస్తున్నాయన్న, వాళ్ళకి ఇంకోటి జ్వరాలు వచ్చి హాస్పిటల్కి వెళ్తుండ్రు, హాస్పిటల్ పడుకుంటుండ్రు, వాళ్ళకి ట్యాబ్లెట్లు వాళ్ళకి మెడిసిన్ ఎవరు ఇస్తారన్న. వీడికి వస్తే డబ్బులు ఉన్నోడు ఎవడు లేడన్న, వచ్చినోడు డబ్బులు లేనోడు వీడికి వచ్చి బతకడానికి పొట్ట కడుపున పట్టుకొని వచ్చిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు డ్యూటీకి వెళ్తేనే ఆ డబ్బులు వస్తే పొట్ట గడిచే దీంతో ఉంటారన్న. ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు పచ్చగామర్లు వచ్చినాయి, మాకు లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అంటుందంటని చెప్పేసి అంటూ ఉన్నారు. మాకు ఎక్కడ పచ్చగా కనిపించినా చెప్పమను. మేము అనేది ఏంటంటే వీడికి రామను ఫస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు నేను అనేది ఏంటంటే రోజా బాలరెడ్డి గారు ఉన్నారు, ఆమెను రామను ఫస్ట్ చైర్మన్ అమ్మని వచ్చి చూస్తే ఏదైనా సరే తెలుస్తుంది. చైర్మన్ అమ్మ ఇంకోటి ఇంట్లో కూర్చొని ఇంకోటి బాలరెడ్డితో మాట్లాడిస్తే బాలరెడ్డికి ఏం తెలుసు? బాలరెడ్డి ఈరోజు ఈడు ఉంటాడు, తర్వాత మా ఇంకోటి వేరే దగ్గర ఉంటాడు. ఆయనకు తెలియాల్సింది ఇంకోటి చూడాలి వచ్చి ఇక ఏరియా ఎట్లా ఉంది. ఇంకోటి ఈరోజు కమిషనర్కి ఫోన్ చేస్తే కమిషనర్ ఫోన్ కూడా లేపదు, కాకపోతే లైవ్గా మీకు ఫోన్ చెప్పి ఇప్పుడు కూడా నేను ఫోన్ చేస్తే లేపుతుందమ్మో చూడండి. నేను ఇప్పుడు కూడా మీ ముందు కూడా లైవ్గా నేను పెడతాను, నేను ఫోన్ చేస్తా లేపుతుందని చూడండి. నేను గతంలో నిన్న కూడా మొన్న కూడా ఫోన్ చేశాను, మొన్న కూడా ఫోన్ చేస్తే నాకు మెసేజ్ పెట్టింది I'm the meeting అంటే. మరి మీటింగ్ అయిపోయిన తర్వాత ఫోన్ చేయొచ్చు కదా. ఆమెకు తెలియని ఆమెకు తెలుసు, కానీ ఆడికి వెళ్తే పా ఇంకోటి అక్కడ గల్లీలో ఉన్న వాళ్ళు మళ్ళీ చెప్పులు వచ్చి చెప్పులతో కానీ ఇంకోటి కట్టెలతో కానీ దేంతో కానీ చీపులతో కానీ ఇంకోటి సన్మానం చేయగలరంటని చెప్పేసి ఇక్కడికి రావడం లేదు. ఇంకోటి రండి, మీరు ఏదైనా సరే ముక్కుసూటిగా వచ్చి మాట్లాడి ఇంకోటి పని చేయండి. ఎనభై లక్షలు మీరు ఇచ్చినా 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 అంటారు, మరి ఎనభై లక్షలు ఏడ పెట్టినో చూపెట్టండి. మీ జోలో పెట్టుకుర్రా, మా జోలో పెట్టినరా, లేక రోడ్డు మీద పెట్టినరా, కాంట్రాక్టర్కి ఇచ్చి సప్పటిదాకా చేతులు దులుపుకున్నారా?
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ఇంకోటి లక్ష్మీనగర్ నూనె పోస్తానంటే ఎత్తుకోటట్టు ఉంటుందంట, మన నూనె పోద్దాం రండి, ఈ నీళ్ళు ఎత్తుకోండి ఫస్ట్, నూనె తర్వాత ఎత్తుకోండి. కానీ ఇప్పుడు అనేది ఏంటంటే నూనె తర్వాత ఎత్తుకోండి, ఫస్ట్ అయితే నీళ్ళు ఎత్తిపోయండి, ఫస్ట్ డ్రైనేజ్ అయితే ముందు కంప్లీట్ క్లియర్ చేయండి. మీరు ఇదంతా చేయకుండా నా వార్డులో ఇదైపోయింది, నా వార్డులో అదైపోయింది, నా వార్డు బంగారం అయింది, నా బంగారం ఎండ్ అయిపోయింది. Bollaram మొత్తంలో ఈ వన్ ఫార్టీ సెవెన్ సర్వే నంబర్ల బొల్లారంలో అత్యంత విలువైన వాల్యూ కట్టిన పొలమే ఈ లక్ష్మీనగర్. ఈడ ట్యాక్సులు అనేది అవతల రూపాయి కడితే ఇక్కడ రూపాయిన్నర కట్టే tax area, tax payer area ఇది. దీంట్లోనే అత్యంతమైన ట్యాక్స్లు ఎక్కువగా వస్తాయి. దీన్ని నేను పట్టించుకోకుండా నేను ఎన్నో చేసినా, నేను ఏడనో చేసినా, నేను అక్కడే చేసినా, ఇంకోటి నేను పలకలు పెట్టినా, లేకుంటే తర్వాత నా దానికి వచ్చిన తర్వాత నా ఏరియాకి వచ్చేసరికి నేను హౌస్ నెంబర్తో సహా పెట్టినా అంటే నీకు అదొకటే కనిపిస్తుంది, కళ్ళకి ఇవన్నీ ఏం కనిపిస్తలేవా?
సరే, ఎవరు ఎవరి జేబుల్లో నుంచి ఇచ్చే డబ్బులు కాదు, మనం కట్టిన ట్యాక్స్లే మనకు వస్తూ ఉంటాయి. వాళ్ళైతే ఇవ్వటం వరకు వాళ్ళ బాధ్యత. ఇక్కడ దగ్గరుండి పని చేయించుకోవాల్సిన బాధ్యత స్థానిక కౌన్సిలర్ మీదే ఉంది కదా. అవి ఏం జరిగింది, ఎంతవరకు చేయించగలిగారు అనేది నా ప్రశ్న.
మేము ఇప్పుడు కౌన్సిలర్ అమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటుంది, ఇక్కడ ఉన్న స్థానికులు కూడా వచ్చేసి సమాధానం చెప్తూనే ఉంటారు. తర్వాత ఇంకోటి ఇప్పటికీ ఫోన్ చేస్తూనే ఉంది కౌన్సిలర్ అమ్మ, ఫోన్ లిఫ్ట్ చేస్తే చేస్తుంది చూడండి ఒకసారి. ఎవరు ఇంకా ఇంకోటి చైర్మన్ లేపదు, కమిషనర్ లే అంటే మేము అడుక్కుంటే వాళ్ళు మాకేమన్నా ఇది చేస్తుంటారు, మేము ట్యాక్స్ కడతలేమా? ఇంకోటి మాకు వచ్చిన ఎనభై ఎనభై ఒక్కొక్క ట్యాక్స్ వచ్చేసి లక్ష నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉన్నది. ఎన్నిసార్లు చేయాలి ఫోన్ చెప్పండి? ఒకసారి కూడా లిఫ్ట్ చేయదు. లిఫ్ట్ చేయకుండా మేము లిఫ్ట్ చేసినట్టు మరి కమిషనర్ ఉన్నది దేనికోసం? లంచాల కోసమా లేకుంటే దేనికోసం? ఇంకోటి బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చే లంచాల కోసం ఉన్నట్టుంది. మరి ఇంకోటి ఆమె ఫోన్ లేకపోతే ఇప్పుడు ఏంటి విశేషం మీరే చెప్పండి దీనికోసం. ఇది సమస్య. ఇప్పుడు ఎనభై లక్షలు ఇచ్చిండ్రు, ఎనభై లక్షలు ఇచ్చిండ్రు అంటుంది. ఎనభై లక్షలు ఇస్తే ఇంకోటి మాది ఎంత డెవలప్మెంట్ కావాలన్నా మాకు ఎనభై వద్దు, అరవై మనం మేమే డెవలప్మెంట్ చేసుకుంటాం. ఇరవై రోజుల నుంచి ఇంకోటి ఇబ్బంది పడి మాకు ఏ రోడ్ లేకుండా, మాకు ఇక్కడ రోడ్ లేకుండా అక్కడ రోడ్ లేకుండా, ఇంకోటి మేమేమనుకున్నామంటే మేము సేవ చేద్దామంటని చెప్పేసి ఈ లక్ష్మీనగర్లోని ఇల్లు కట్టుకొని అందరికి సేవ చేద్దామని మేము ఇంకోటి బొల్లారంలో ఉన్నాం. అందరి లెక్క మేము కూడా బయటికి పోయిన ఉంటే ఈరోజు వాళ్ళ బాధలు మాకు అర్థం కాకపోయేటి, ఏవి అర్థం కాకపోయేటి. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు బాధలు అర్థమవుతుంది. మేము ఏదైతే రోడ్డు పట్టి పోతామో ఒక రోడ్డు మంచిగా ఉందంటని చెప్పేసి ఆ రోడ్డు కూడా గోడ కట్టిపించిండ్రు అన్న, ఆ రోడ్డు కూడా గోడ కట్టిపించారు. ఇప్పుడు మాకు పోవడానికి ఎక్కడ నుంచి దారి ఉందో ఒకసారి మీరే చెప్పండి, మీరు వివరించండి. ఇంకోటి అధికారులకు గతంలో కూడా నేను ఎంఆర్ఓ కూడా తీసుకుపోయి చూపెట్టిన, ఎంఆర్ఓ కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు ఇక్కడ నుంచి మొదలెడితే వైష్ణవ్ స్కూల్ కాడికి వెళ్ళి మొదలెడితే అక్కడ దాకా, ఇక్కడ నుంచి మొదలెడితే ఇంకోటి ఎన్వీఆర్ స్కూల్ ఉంది. ఎన్వీఆర్ స్కూల్ పిల్లలు మరి ఇదే ఇదే గబ్బులకెళ్ళి పోతుండ్రు, ఇదే గబ్బులకెళ్ళి పోయి మరి ఇంకో టీచర్స్ వాళ్ళకి వెళ్ళి పోతుండ్రు, పిల్లల వాళ్ళకి వెళ్ళి పోతుండ్రు. ఇంకో చాలామంది పిల్లలు కూడా వచ్చేసి చెప్తున్నారు అన్నయ్య అన్నయ్య అంటే నాకు ఎందుకంటే చిన్న పిల్లల యూత్ నాకు చాలా మంచిగా వస్తారు, నా దగ్గరకు వచ్చి నా ఆఫీస్లో కూడా కూర్చొని మాట్లాడతారు. వాళ్ళు వచ్చి ఒకటే అంటారు, అన్నయ్య స్మెల్ వస్తుందని సార్ ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి నేను ఒకసారి రెండుసార్లు సార్కి వెళ్ళి చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా లైవ్ చూశారు కదా, ఒకసారి మీరు కూడా ఇంకోటి వాళ్ళు ఎవరైతే అభివృద్ధి చెందిందన్నారో వాళ్ళు కూడా మీరు ప్రశ్నించండి.
అంటే నేనేమన్నా అంటే చైర్పర్సన్ సరే బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నప్పటికీ మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతూ ఉంది. మీరు మీ మంత్రుల దగ్గరికి వెళ్ళో లేకపోతే ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ దగ్గరికి, ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకోవచ్చు కదా అనేది వాళ్ళ నుంచి వచ్చిన మాట. నేను మీరే విన్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారి కోసము వచ్చిండు వచ్చిండు అంటుండు. ఏ రోజైనా కండువా వేసుకొని కనిపించిండా? కాంగ్రెస్ కండువా, తిరంగా కండువా వేసుకొని కనిపించిండా? మూడు రంగుల జెండా వేసుకొని కనిపించిండా? వాళ్ళు ఏంటంటే ఆయన బ్లేమ్ చేస్తుండ్రు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కోసం నేను మాట్లాడిన, ఎందుకంటే ఆయన బీఆర్ఎస్లో గెలిచాడు, బీఆర్ఎస్లో ఉన్నాడు. మేము కొట్లాడేదల్లా మా స్థానిక కోసం కొట్లాడుతున్నాం. ఈరోజు డెవలప్మెంట్ కాలేదు కాలేదు అన్నారన్న. ఈరోజు డెవలప్మెంట్ ఈ సంవత్సరమే ఈ సంవత్సరమే రోడ్లు వేసుకోవడం జరిగింది. మరి మీరు చూస్తూనే ఉన్నారు. ఇది గత ఎమ్మెల్యే అవుతా బిఫోర్ అక్టోబర్ నుంచి తవ్వుకొని జరిగింది. అక్టోబర్ త్రీ నుంచి తవ్వుకొని జరిగితే ఇప్పుడు two thousand twenty four December November నుంచే కదా మరి సంవత్సరం తర్వాతనే కదా రోడ్లు పడ్డాయి. కాంగ్రెస్ హయాం వచ్చిన తర్వాతనే రోడ్లు పడ్డాయి. ఇప్పుడు కాంగ్రెస్ హయాం తర్వాతనే కదా వాటర్ వచ్చేది. ఇంకోటి నేను ముందు ముందే నేను శిలాపలకాలు పెడతా, నేను శిలాపలకాలు ఓపెన్ చేస్తా, ఇంకొక అక్కడ రేవంత్ రెడ్డి పెట్టిండు నేను ఇక్కడ పెడతా అంటే, నువ్వు రేవంత్ రెడ్డి కోసం మాట్లాడుతున్నావు పెద్ద మనిషి, నువ్వు రేవంత్ రెడ్డి కోసం మాట్లాడాల్సిన అవసరం ఉందా నీకు? నువ్వు గల్లీ లీడర్ అయ్యా, నువ్వు ఇంకోటి నువ్వు స్టేట్ లీడర్ కాదు. నువ్వు ఏ రోజైతే స్టేట్ లీడర్ అయితే ఆ రోజు మాట్లాడు. ఈరోజు హరీష్ రావు వచ్చి చెప్తుండు మేము మొత్తం నీళ్ళు ఇచ్చేసినా, Bollaram నీళ్ళు ఇచ్చేసినా అంటుండు. మరి నీళ్ళు ఇచ్చినా చూపెట్టమంటున్నాం మేము కూడా. ఏడిచ్చినావు చూపెట్టు ఫస్ట్, నీళ్ళు ఇచ్చినా అంటని చెప్పేసి మనం వచ్చి చెప్పినావు కదా, ఏడిచ్చినావు చూపెట్టు. అంతకుముందు డిబేట్ కూడా ఎన్టీవీ డిబేట్ నడుస్తున్నప్పుడు కూడా Patancheru కాడ నేను మొత్తం నీళ్ళు వచ్చేసినాయి అన్నారు. మేము అంటున్నాం ఇప్పుడు లక్ష్మీనగర్ అందరం ఉన్నాం, ఒక గ్లాసు నీళ్ళు ఇస్తాం తాగిపోయినే, తాగి ఒక అరగంట సేపు కూర్చోవు, నిలబడు నాలాగా, కింద పడతావు మీద ఉంటావు తెలుస్తుంది. ఈ నీళ్ళ ప్రభావం, ఈ మోరీల నీళ్ళన్నీ దాంట్లోకే పోతున్నాయి. మరి ఆ నీళ్ళన్నీ ఇంకోటి ఇక్కడ ఉన్నోళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారంటే, ఇప్పుడు మీరు అన్నారు మా ప్రభుత్వమే ఉన్నది, సరే మా ప్రభుత్వం ఉన్నది, మా కాట శ్రీనివాస్ గౌడ్కే చెప్పుకుంటాం, మా మంత్రి గారికే చెప్పుకుంటాం. కానీ మీరు ఎమ్మెల్యే అంటారు చూడ, ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే కాదు. మా ఎమ్మెల్యే అయితే రుబాబుకి వస్తుండే, తిరంగా జెండా వేసుకొని వస్తుండే. ఆయన తిరంగా జెండా వేసుకొని కాదు, ఆయన ఎట్లా గెలుస్తాడు?
చివరిగా ఒక విషయం అండి, స్థానిక కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో కొంతమంది కౌన్సిలర్లు వాళ్ళ వార్డుల్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు పక్క వార్డుల కౌన్సిలర్లను పిలిపించుకుంటున్నారు కానీ చైర్పర్సన్కి సరైన గౌరవం ఇవ్వట్లేదు. అట్లాంటప్పుడు మేము ఎలా గౌరవం ఇస్తామని చెప్పి వాళ్ళ నుంచి వస్తున్న మాట. మీరు చైర్పర్సన్ ఎప్పుడన్నా పిలిచారా ఇక్కడ సమస్యల మీద విజిట్కి?
పిలిచినాం, ఎందుకు పిలవలేదు? చాలాసార్లు పిలిచినాం, చూపించినాం. ఆమె కూడా చూసింది అన్ని రకాలు. నేను ఏ రోజు ఆమెను అసభ్యకరంగా మాట్లాడింది లేదు. నేనేమి మీటింగ్లలో కూడా అట్లాంటివి ఏమి నేనేం మాట్లాడ, ఎవరికోసమైనా చైర్పర్సన్కైనా ఎవరికైనా నేను వాల్యూ ఇస్తా. అది మా పనులు మా పద్ధతి ప్రకారం మాకు చేస్తే చాలని మాత్రం నేను అనుకుంటా. అట్లేం లేదు, మంచిగానే ఉంటుంది. కానీ కాకపోతే ఈ ఈ మధ్య మాత్రం చాలా కఠినంగా చేస్తుర్రు.
సరే, వాళ్ళు కఠినంగా ఉండటం వల్ల మీ జనాలు మిమ్మల్ని అడిగే పరిస్థితులే ఉన్నాయి కదా. ఎందుకంటే పదవీ కాలం కూడా అయిపోతా ఉంది, ఒక సం ఒక నెలే ఉన్నట్టుంది.
అవును, మేము చెప్పుకోలేని బాధనే అది, ఎవరికి చెప్పుకోలేని బాధ అది. సరే వీళ్ళు ఇట్లనే చేస్తే ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, కాటసీనన్న దగ్గర కానీ, అంతేకాకపోతే మంత్రి దగ్గర కానీ వెళ్ళడం జరుగుతుంది. ఇక
ఇప్పుడు మాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఫార్టీ డేస్ అయిందన్న రోడ్డు తవ్వి. వీళ్ళందరూ కూడా కెమికల్ వాటర్స్, ఇది డ్రైనేజ్ వాటర్లో తిరుగుతున్నారు పిల్లలు, స్కూల్ పిల్లలు కానీ, జాబ్ చేసుకునే వాళ్ళు కానీ వీళ్ళందరూ తిరుగుతున్నా మన కమిషనర్ గారికి కానీ చైర్మన్ గారికి కానీ ఇంత కనబడతలేదా మా గురించి? ఎలక్షన్లు అప్పుడు ఉన్న ప్రేమ లక్షణాల్లో నార్మల్ టైంలో ఎందుకు లేదు వీళ్ళకు? అప్పుడు మాత్రం ఇల్లు ఇల్లు చోరిసి ఓట్లాడుకోవడానికి తెలుస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి ఎందుకు రారు? ఇప్పుడు ఈమె ఎన్నోసారి చెప్పింది అంటూ చెప్పింది, చెప్పిన వాళ్ళు పట్టించుకోవట్లేదు. మా దగ్గర రావాలంటే పబ్లిక్ కోసమని రావాలి కదా. సరే వాళ్ళ గురించి రాకపోయినా మా కోసమని రావాలి కదా. మేము అనుకున్నది ఒకటే, మాకు దయదలిచి మా మీద వీలైన త్వరలో క్లోజ్ చేయాలని కోరుకుంటున్నామండి, అంతే.
ఈ డ్రైనేజీ నీళ్ళ వల్ల కూడా ఇబ్బంది.
డ్రైనేజ్ లైన్లు మంజీరా వాటర్ కూడా తవ్వుతురు, వదిలేస్తురు, పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఒక అంబులెన్స్ రావట్లేదు. మొన్న సడన్గా రాత్రి లేడీస్కు ప్రాబ్లం వచ్చింది, డెలివరీ లేడీస్కి ప్రాబ్లం వచ్చింది. ఎలా తీసుకోవాలో చేతి మీద తీసుకెళ్ళిపోయాను అక్కడ దాకా మెయిన్ రోడ్ వరకు. ఎవరు ఉంటారండి టయానికి? ఎవరు లేస్తారు చెప్పండి? ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా. ఆ ప్రాబ్లమ్స్ వసతి కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు వాటర్ కలుషితం అయిపోతుంది, మంజీరా వాటర్ కలుషితం అవుతుంది. లోకల్ వాటర్ బోరు ఫెయిల్ అయిపోయి చాలా ప్రాబ్లం పెడుతున్నారు అందరూ, అది కూడా పట్టించుకోవట్లేదు. వచ్చేది నెక్స్ట్ ఇప్పుడు జనవరి నుంచి ఎండాకాలమే, ఆ వాటర్ ఇబ్బంది కూడా ఉన్నాయి మాకు, అది కొద్దిగా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
क्या एक तो मंजीरा पानी का लाइन आता, उसके अंदर में मोरी का पानी आता, फिर उन लोगों का भी मोरी का पानी पीना, हम लोग का मोरी का पानी पीना तो उन लोग का भी मोरी का पानी पीना, फिर वो बीमार हो जाते, सब हो जाते, क्या करना फिर उन लोगों को। अरे ये पूरा फोटो खींच के उसका घर में डालो, नहीं तो पानी बाकेट भर भर के लेके जाके उनके घर पे डालेंगे। उन लोगों का तो पूरा शोकेस अच्छा रहता है, हम लोगों को ऐसा ऐसा ज़िंदगी जीना। उनको टैक्स काय को लेते और काय को लेते, नहीं लेना। अब की बार से टैक्स उनको बोलो टैक्स लेना नहीं, वो टैक्स का जो पैसा उसी का हम लोग रोड बना लेते। और टैक्स लेने को आना नहीं, फिर फाइन लगाना नहीं, वो म्यूनसिपालिटी वाले फाइन लगाना नहीं। हमारा ग्राम पंचायत अच्छा था, म्यूनसिपालिटी आने के बाद में तो और पूरा बेकार हो गया। रोजा रेड्डी पूरा Bollaram में छोटा छोटा गली के अंदर में सब जगह रोड बना दिया, ये लक्ष्मी नगर में रोड नहीं है। छोटा छोटा गली के अंदर में, कॉलोनी के अंदर में पूरा रोड है, एक भी नहीं है कि इस तरह रोड नहीं है। अरे वो लक्ष्मी नगर में रोड नहीं है, लक्ष्मी नगर में कुछ भी नहीं, दो रुपये का काम नहीं हुआ, खाली टैक्स लेके जाके म्यूनसिपालिटी वाले खा लेते।
చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు? సరే, పదవీ కాలం కూడా అయిపోతుంది, మీకు చెప్పుకోవడానికి కూడా పెద్దగా పనులు చేసినట్టు ఏం కనిపించట్లా.
అన్న ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ఇంతమంది జనాలు ఉన్నారు, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు జనాలంతా. ఇప్పుడు ఈ జనాల కోసం రోడ్ వేస్తే బాగుంటుందా? తీసుకుపోయి బా బజాజ్ అలయన్స్ కంపెనీ ముంగట వేసుకోము, ఇంకోటి ఆ కంపెనీల కోసం వేసుకోమ అవసరం అంటావా? ఆడ తిరిగేది పది మంది ఇరవై మంది తిరుగుతారు, ఇక్కడ వందల వేల మంది జనాలు తిరుగుతూ ఉంటారు, మీరు చూస్తూ ఉన్నారు. కానీ ఇసుంటి ఏరియాలు డెవలప్ చేయండి ఫస్ట్, ఇసుంటి ఏరియాను ఇంకోటి నీకు కరెక్ట్ రోడ్ వేసుకొని కరెక్ట్ పంపిస్తే బాగుంటుంది అంటని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి మీరు ఏదైనా మమ్మల్ని డామినేట్ చేసి మాట్లాడితే మేము మాట్లాడతాం, మాకు వచ్చు, మేము గులాంగిరి వేయము.
మేము లీడర్షిప్ చేస్తాం, మీ లీడర్షిప్ మీ గులాములను ఎవరెవరు ఉన్నారో వాళ్ళని జర జాగ్రత్త మాట్లాడమంటని చెప్పండి. వాళ్ళు జాగ్రత్త మాట్లాడితే మేము జాగ్రత్త మాట్లాడతాం. ఆ గులాములను పక్కకు పెట్టుకొని ఇంకోటి నువ్వు ముందుకు వచ్చి మాట్లాడకం కాదు. ఫస్ట్ రోజా రోజామ్మని తీసుకొచ్చి మాట్లాడిపియండి. ఫస్ట్ రోజామ్మని తీసుకొచ్చి మాట్లాడిస్తే బాగుంటుంది. ఆమె చైర్మన్, నువ్వు చైర్మన్ కాదు. ఆమె చైర్మన్, నువ్వు చైర్మన్ కాదు. చైర్మన్ తీసుకొచ్చి మాట్లాడండి. గతంలో కొట్టి కూడా కొబ్బరికాయ ఇంకోటి నెల పదిహేను రోజులు అవుతుంది ఇక్కడ కొబ్బరికాయ కొట్టి. కొబ్బరికాయ కొట్టిన ఫోటోలు కూడా నా దగ్గర కావాలంటే నా ఆఫీస్ నుంచి పేపర్ తీసుకొచ్చి చూపెట్టమంటే చూపిస్తా.
వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Bollaram Municipality నుంచి.